నిన్న నిర్వహించినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మన పాఠశాలలో జరిగినటువంటి నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో గ్రామస్తులు పిల్లల యొక్క ప్రదర్శనని సోషల్ మీడియా ద్వారా తిలకించి పాఠశాలలో విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించి ఆ చిన్నారులను సత్కరిస్తే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకుంటారనే ఒక సదుద్దేశంతో గ్రామంలోని ఆకునూరు గ్రామంలోని మిత్ర యూనిట్ యూట్యూబ్ ఛానల్ వారు ఆ బృందం అంతా కూడా ఈరోజు మన పాఠశాలకు రావడం జరిగింది. సంతోషం, స్వాగతం, సుస్వాగతం మరొకసారి. అదేవిధంగా రేపే మన పండుగ, మన భారతీయ సంస్కృతిలో భాగం వినాయక చవితి, వినాయక చతుర్థి. ఆ సందర్భంగా మన పాఠశాలలో విద్యార్థుల చేత మరి మట్టి వినాయకుల్ని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి మట్టి వినాయకుల్ని కూడా తయారు చేయించడం అది మీకు ఇప్పటికే అందరికీ కూడా కనిపిస్తుంది, మీ కళ్ళ ముందే ఉంది. మరి ఈ రెండు సందర్భాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎం ఐలయ్య గారిని అధ్యక్షత వహించాల్సిందిగా మనం చేసుకుంటున్నాను. అలాగే ఎక్స్ ఎస్ఎంసి చైర్మన్ మన పాఠశాల శ్రేయోభిలాషి మీకు అందరికీ తెలుసు దాసన్న గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తదుపరి మిత్ర యూనిట్ సభ్యులందరినీ కూడా పేరు పేరున వేదికపై రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. పాఠశాల స్టాఫ్ సెక్రటరీ గారు సత్యన గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి శ్రీ వి ప్రభాకర్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం సార్. ఇక మిగతా ఉపాధ్యాయ సోదరులందరినీ కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం సార్. పేరు పేరున అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇట్టి సమావేశాన్ని మరి అధ్యక్షుల వారు ప్రారంభిస్తారని తెలియజేసుకుంటున్నాం.